హాయ్ అండి, నమస్కారం. నేను మీ డాక్టర్ అఖిల్. నేను చీఫ్ కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్ని ఫ్రమ్ డాక్టర్ అఖిల్స్ రిహాబ్స్. సో ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటిది అంటే Ankle Pain, అంటే మడమ నొప్పులు లేదా మడమ చుట్టూ ఉండే కండరాల నొప్పులు, లేదా మనకి ఆ కండరం చుట్టూ కాకుండా జాయింట్లో అంటే నడిచేటప్పుడు కానివ్వండి, లేదా ఏదైనా పని చేసేటప్పుడు కానివ్వండి, లేదా కొంతమందికి స్పెసిఫిక్గా వాకింగ్ చేసేటప్పుడు లేదా కింద కూర్చొని లేచేటప్పుడు కింద అరికాళ్ళ దగ్గర కీళ్ళు పట్టేయడం, లేదా ఆ కీళ్ళలో నొప్పిగా ఉండడం, లేదు అదంతా కూడా ఏదో మంటలాగా ఉండడం అనేటివి కంప్లైంట్స్ చెప్తూ ఉంటారు పేషెంట్స్. సో అది ఎందుకు వస్తుంది, దానికి గల కారణాలు ఏమిటి తెలుసుకుందాం. సో ఈ కీళ్ళ నొప్పులకి మనం ఏం చేయొచ్చు, ఎలా చేయొచ్చు అనేది తెలుసుకుందాం. సో ముఖ్యంగా ఇవి రావడానికి గల కారణాలు ఏమిటి అంటే, ఇవి రావడానికి గల కారణాలు ముఖ్యంగా వయసు మించి అంటే వయసుకి సంబంధించిన కొన్ని అరుగుదల వల్ల వచ్చే సమస్యలు. అంటే కాళ్ళు ఒక ఏజ్ వచ్చాక చాలామందికి అరిగిపోవడం అనేది జరుగుతుంది. అంటే ప్రతి జాయింట్లో కూడా మోకాళ్ళల్లో కానివ్వండి, తుంటిలో కానివ్వండి, ఎక్కడైనా కూడా గుజ్జు పదార్థం అనేది ఉంటుంది ప్రతి జాయింట్లో. అలాగా ఈ ప్రతి జాయింట్లో ఏదైతే గుజ్జు ఉంటుందో ఈ గుజ్జు పదార్థం అనేది వయసు పెరిగే కొద్దీ అరుగుతూ వస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ఈ మన అరికాళ్ళ దగ్గర ఎప్పుడైతే కొన్ని కొన్నిసార్లు ఒత్తిడి ఎక్కువైపోయి లేదా బరువు ఎక్కువ ఉండడం వల్ల, మీరు బరువు ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ బరువు ఎక్కువయ్యి కూడా ఆ తుంటిలో ఉండే గుజ్జు పదార్థం అనేది బాగా అరుగుతుంది. అలా అరిగినప్పుడు దానివల్ల వచ్చే సమస్యల వల్ల పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఈ నొప్పి క్రమేపీ పెరిగి పెరిగి మీకేమవుతుందంటే యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అంటామన్నమాట. అలాగ ఒక కండిషన్ ఉంటుంది, అదన్నా రావచ్చు. లేదా ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. అంటే ఈ కీళ్ళ మధ్యలో ఉండే జిగురు పదార్థం అరిగిపోయి అక్కడ కదిలేటప్పుడు లేదా కదిలించేటప్పుడు వచ్చే రాపిడి వల్ల జరిగే నొప్పి, లేదు ఒత్తిడి, స్ట్రెస్ పెయిన్ కానీ స్ట్రెయిన్ పెయిన్ అని అంటాము. అంటే ఏంటి, మీరు కింద కూర్చున్నారు, నేల మీద బాసిపటం వేసుకుని కూర్చుంటున్నారు ఎక్కువసేపు. కూర్చున్నప్పుడు ఏమవుతుంది, మీ ఇంకో కాళ్ళు ఈ కింద కాళ్ళ మీద ఒత్తిడి ఎక్కువ పడుతూ ఉండడం వల్ల ఆ ఒత్తిడి వల్ల కూడా పెయిన్ వస్తుందన్నమాట. సో ఇలా ఈ ఒత్తిడి మీద పెయిన్ వచ్చినప్పుడు కూడా ఏమవుతుంది అంటే పెయిన్ అనేది పెరుగుతూ వస్తుంది. ఇలాగా అనేక కారణాలు ఉంటాయన్నమాట. దేనివల్ల మీకు నొప్పి వస్తుంది అనేది ముఖ్యం. ఇంకొక కండిషన్ కూడా ఉంటుంది. అదేమిటి అంటే మడమ కింద నుంచి చిన్న ఎముక ఎదుగుతూ ఉంటుంది, దాన్ని కాల్కేనియస్ స్పర్ అంటన్నమాట. అంటే ఏంటి, ఈ మడమ భాగంలో ఉండే ఎముక చుట్టూనే నొప్పి ఉంటుంది, జాయింట్లో ఉండదు, ముందు భాగంలో ఉండదు, పుట్టి మడమ భాగంలోనే నొప్పి ఉంటుంది. ఇవి రెండు రకాలు. మడాలు బాగా పగిలినప్పుడు, ఈ పగుళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మీకు చాలా నొప్పిగా ఉంటుంది. సో ఈ పగుళ్ళు అనేవి ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే డెడ్ స్కిన్ అంటే చెత్త చెదారము, మన చుట్టూ ఉండే డస్ట్ అనేది అందులో పేరుకుపోయి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇన్ఫెక్షన్తో పాటు బ్లీడింగ్ అంటే ఆ పగుళ్ళలో నుంచి రక్తం కారడము, కొద్ది రోజులు పోగా ఇంకా పట్టించుకోకపోగా దాంట్లో నుంచి చీములా కారడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఈ మడాలు అనేవి ఎంతో శుభ్రంగా ఉంచుకుంటే అంత మంచిది. దానితో పాటు అప్పుడు అవి శుభ్రంగా ఉన్నా కూడా నొప్పి వస్తుంది అనుకోండి, దాని కారణం వేరే ఉంటుంది మళ్ళీ. ఇలాగా ప్రతి దానికి ఒక కారణం ఉంటుంది. మీరు దేని వల్ల నొప్పిని భరిస్తున్నారు అనేది తెలుసుకోవాలి ఫస్ట్. అంటే పగుళ్ళ వల్ల నొప్ప, జాయింట్లో నొప్ప, లేదు ఆ వెనకాల ఎక్లిస్ టెండాన్ అంటాం. అంటే ఏంటి, ఒక చిన్నది తాడులా తగులుతూ ఉంటుంది మీకు వెనకాల మడమ భాగం దగ్గర. ఆ తాడు దగ్గర నొక్కుతున్నప్పుడు నొప్పి వస్తే ఎక్లిస్ టెండాన్ పెయిన్ అంటాం. దానివల్ల వచ్చే నొప్ప, లేదు మడమ కింద భాగంలో వచ్చే నొప్పి అంటే ఏంటి, అక్కడ మీ క్యాల్కేనియస్ స్పర్ ఏదైతే చెప్పానో దానివల్ల వచ్చే నొప్పి, ఇలా దేనివల్ల మీకు నొప్పి వస్తుందనేది తెలుసుకోవాలి. ఈ నొప్పులకి అన్నిటికీ పరిష్కారం ఏముంటుంది అంటే చిన్ని చిన్ని చిట్కాలు ఇంట్లో చేసుకోవడానికి అయితే మనము వేడి నీళ్ళల్లో కాలు పెట్టుకోవడం, ఉప్పు వేసి చిన్న పాతకాలంలో చేసేవాళ్ళం. దానివల్ల ఏమవుతుంది అంటే మీ యొక్క పెయిన్ని అది ఆ వేడి అనేది బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి ఆ పెయిన్ని లాగే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు ఒక నొప్పి ఉన్న చోట రక్తస్రావం అనేది కొంచెం తక్కువ ఉంటుంది, మొత్తం లేకుండా ఉండదు. ఎందుకు అంటే నొప్పి ఉండడం వల్ల. ఈ నొప్పి వల్ల ఏమవుతుంది, ఈ రక్తస్రావం తగ్గుతున్నప్పుడు మనం ఏం చేయాలి, దానికి రక్తస్రావం ఎక్కువ వచ్చేలా చేయాలి. దానికి చాలామంది ఏం చేస్తారు, మసాజ్లు అవి ఇవి చేయించుకుంటారు. ఎందుకు, బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవ్వడానికి. దానితో పాటు ఇంట్లోనే మనం వేడి నీళ్ళ కాపడం పెట్టుకున్నప్పుడు కూడా రక్తస్రావం అనేది అక్కడ పెరుగుతుంది. అంటే ఏంటి, నార్మల్ బ్లడ్ ఫ్లో కంటే కూడా ఎక్కువ బ్లడ్ ఫ్లో, అంటే నార్మల్గా రక్తం అనేది దానికి సప్లై అవుతూనే ఉంటుంది. అంటే కొంచెం ఎక్కువ సప్లై అయినప్పుడు ఏమవుతుంది అంటే హీలింగ్ అనేది జరుగుతుంది. అంటే అక్కడ ఏదైనా నొప్పి ఉన్నా, అక్కడ ఏదన్నా మీకు ప్రాబ్లం ఉన్నా కూడా రక్తంలో ఉండే పోషకాలు, మన రక్తంలో చాలా పోషకాలు ఉంటాయి, ఈ పోషకాలు అక్కడికి వెళ్ళి దాన్ని సరి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే హీలింగ్ అనేది బాగా జరిగి త్వరగా నొప్పి తగ్గే ప్రయత్నం జరుగుతుంది. ఇది ఇంటి పట్టున చేసే చిట్కాలు. లేదు అసలు మీకు ఏవి చేసినా తగ్గట్లేదు అన్నప్పుడు ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ కానీ లేదా ఒక ఫిజియోథెరపిస్ట్ని కానీ కన్సల్ట్ అయినప్పుడు మేమేం చేస్తామంటే మేము మీకు దానికి సంబంధించిన ఎగ్జామిన్ చేస్తామన్నమాట. అంటే అసెస్మెంట్ చేసి అక్కడ నొప్పి ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటి, మీకు ఏ సమయంలో ఎక్కువ అవుతుంది, ఎందువల్ల అది పెరుగుతుంది అనేది తెలుసుకొని దానికి అనుగుణంగా మీకు ఏమేమి వ్యాయామాలు చేస్తే మంచిది. మా దగ్గరే ఒకవేళ ఎలక్ట్రోథెరపీ ద్వారా, అంటే మా దగ్గర కొన్ని కొన్ని థెరపీస్ ఉంటాయన్నమాట, కొన్ని కొన్ని. సో దాంట్లో ఎలక్ట్రోథెరపీ ఒకటి, మాన్యువల్ థెరపీ ఒకటి, మొబిలైజేషన్స్ ఒకటి, మ్యానిపులేషన్స్ ఒకటి, ఇలాగా కొన్ని రకరకాల ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. ఇవి చేసి మేము మీకు క్యూర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. వీటితో పాటు కొన్ని వ్యాయామాలు కూడా చెప్తామన్నమాట. ఇలా మీరు ఎప్పుడైతే వ్యాయామాలు చేసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారో అప్పుడు మీకు ఉపయోగపడుతుంది అన్నమాట, అంటే తగ్గుతూ వస్తుంది. సో ఇలా ఎప్పుడూ కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటి అంటే మీకు నొప్పులు దేనివల్ల వస్తున్నాయి, అవి నెగ్లెక్ట్ చేస్తే దాని యొక్క పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అవి రాకుండా, వాటి యొక్క తీవ్రత పెరగకుండా ఉండడానికి మీరు నేను చెప్పే చిన్ని చిన్ని చిట్కాలు పాటిస్తూ వ్యాయామాలు చేసుకుంటూ ఉంటే మీకు ఎప్పటికీ ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ వచ్చినా కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా కాపాడగలుగుతాము. Thank you అండి. Thank you so much.